హ్మ్.
లిస్ట్లో పెట్టేశారు.
అవును.
పేరు మార్చడం అనేది లిస్ట్ అధికారికంగా జరగాలి.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు దానికి మార్చేయాలి అంటే గనక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎట్టా సాగుద్ది?
హ్మ్. అవును. ప్రచార పర్వాలు హోరాహోరీగా సాగుతున్నా ఎందుకు ఇంకా బీజేపీ టీడీపీతో కలిసి ఉమ్మడి ప్రచారాలు పెట్టట్లేదు?
ఇక్కడ ఎవరు దాన్ని పెట్టాలి?
హ్మ్.
తెలుగుదేశం పెట్టాలి.
హ్మ్.
బీజేపీ రేపు పెట్టబోయే మీటింగులో టీడీపీని పిలుచుద్ది.
హ్మ్.
టీడీపీ మీటింగులకి బీజేపీని పిలవట్లేదు వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ బీజేపీని ఒక రకంగా ఏం జరిగిందంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడానికి వెంటబడింది.
హ్మ్.
పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి రోజు భయపడి వస్తుంది.
హుహు.
మైనార్టీ ఓట్లు పోతాయి, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది ముస్లింల ఓట్లు ఉన్నాయి.
హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లింల ఓట్లు పోతాయి అనేటువంటిది ఒక పెద్ద ఫీలింగ్ వచ్చింది. ముస్లిం ఓట్లతో పాటు 1,20,00,000 క్రిస్టియన్స్ ఓట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది పోతాయి అన్న భయంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, బీజేపీ పేరే ఊసే ఎత్తట్లేదు.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్తున్నాడు కానీ చంద్రబాబు ఎక్కడ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అంటలా.
అవును. హ్మ్. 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 అలా అప్పుడొచ్చిన ఆమె చిలకలూరిపేటలో తప్ప మళ్ళీ వినపడలేదు.
ఎన్డీఏ ప్రభుత్వం అన్నది మొన్న ప్రధానమంత్రి మీటింగ్లో తప్పించి మళ్ళీ ఎత్తట్లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు వేరే మీటింగులు వీళ్ళే ఎంటర్టైన్ చేయట్లా.
అంటే వీళ్ళు పిలవట్లేదా? బీజేపీ వచ్చి కలవట్లేదా? దాదాపు ఇవి ఒక 10, ఒక 6, 16 త్యాగం చేసింది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక బలమైన ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే కేంద్రం నుంచి కూడా వాళ్ళు సపోర్ట్ చేసి బీజేపీ నేతలు వచ్చి నాలుగు విమర్శలు ఆరోపణలు చేస్తేనే కదా టీడీపీకి బలం వస్తది. ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు?
నేను అనేది వీళ్ళు కదా అది ప్లాన్ చేయాల్సింది.
టీడీపీ చేయాలా?
అంటే పెద్ద పార్టీ ఎవరు?
ఉమ్, ఉమ్,
భారీ బహిరంగ సభలు బీజేపీ ఏమి ఇంప్లిమెంట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు వాళ్ళకు ఉన్నాయే 10 సీట్లు. 10 సీట్లు ఉన్నటువంటి ఒక అసెంబ్లీ సీటు ఒక నియోజకవర్గానికి కూడా లేదు అది దానికి.
ఉమ్, ఉమ్, అవునులేండి. ఉమ్,
అట్లాంటప్పుడు వాళ్ళేం పెడతారు జాతీయ బహిరంగ సభలు?
ఉమ్, అవును.
చిన్న పక్షం ఇక్కడ, వీళ్ళందరిలో బుల్లి పక్షం అది.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు ఏం పెడతారు? పెట్టదో తణుకులోనే ఎక్కడో పెడుతున్నారట.
ఉమ్.
దానికి కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంట కానీ పురంధేశ్వరిని పిలవట్ల.
పవను అంతే బీజేపీ అవును, లేదు, బీజేపీ అనలేదు.
అదే పురంధేశ్వరిని పిలవట్ల.
ఉమ్, ఉమ్, రెండు నిడదవోలు తణుకు రెండు.
వీళ్ళు ఏంటంటే రాష్ట్ర నాయకత్వాలను ఎదవల్లాగా చూడటం అనేది ఒక అలవాటు ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్,
అది పురంధేశ్వరినైనా అంతే చూస్తున్నారు వీళ్ళు.
ఉమ్.
పురంధేశ్వరిని కూడా పిలవాలి కదా.
అంటే అక్కడ పురంధేశ్వరి సోమవీర్రాజు అని కాదు కానీ బీజేపీని క్యాలిక్యులేట్ చేయట్లేదేమో నేను అనేది లెక్కల్లో తీసుకోవట్లేదు.
నేనంటూ బీజేపీని క్యాలిక్యులేట్ చేయకపోతే మోడీ దాంట్లో జరగకూడదు కదా.
అవును, అది జాతీయ నాయకుల లెక్కలో అది పెద్ద సభలు కాబట్టి.
మరి అదే చెప్పేది. అంటే జాతీయ నాయకులు మేము చూస్తాం, రాష్ట్ర నాయకులు చూడమని.